మీ దగ్గర ఉన్నది కొంచెం పంచితే భూమి భూతల స్వర్గం అవుతుందని మీరు చెప్పిన విధానం చాలా గొప్పగా ఉంది సార్. ఆ అద్భుతమైన an invaluable invocation పుస్తకాన్ని మాకు చూపిస్తారా సార్?
డెఫినెట్గా అండి, చూద్దాం ఆ పుస్తకాన్ని, an invaluable invocation పుస్తకాన్ని చూద్దాం. ఇది an invaluable invocation పుస్తకం సంబంధించినటువంటి బాక్స్ అండి. చూడండి ఎంత చక్కగా దీన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని మంచి అంటే బంగారు వర్ణంతో ఈ పుస్తకాన్ని దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఓపెన్ చేద్దాము. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత కూడా ఈ మహద్గ్రంథం మీ చేతిలో ఉన్నటువంటి ఒక మహానుభావురాలు మీరు లేదా మహానుభావులు మీరు అన్న అర్థంతో ఇక్కడ కూడా ఒక మంచి గోల్డెన్ ప్లేట్ తయారు చేయడం జరిగింది. తర్వాత ఇందులో ఆ పుస్తకం ఉంది. ఇప్పుడు ఆ పుస్తకాన్ని చూద్దాము. ఇది an invaluable invocation పుస్తకం అండి. దీని మీద an ardent prayer for humanity's harmony, అంటే మానవజాతి యొక్క ఐకమత్యం కొరకు, సమన్వయం కొరకు ఎంతో ఆర్ద్రతతో విధేయతతో ఆలకించిన శాంతి మంత్రం అనే అర్థంతో an invaluable invocationని తీర్చిదిద్దడం జరిగింది. ఇది బ్యాక్ కవరు. తర్వాత ఈ ఫ్రంట్ కవర్లో వచ్చేసి భూమాత గురించి ఉండు, ఇక్కడ శాంతి కపోతం ఎగురుతూ ఉంది. తర్వాత ఇక్కడ సర్వ మతాలకు సంబంధించినటువంటి ఇంక్లూజివ్ లోగోస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ భూమిని పరిరక్షించాలి, పర్యావరణ హితంగా ఉండాలి అంటూ ఈ శాంతి మంత్రం అందరం కలిసి, అంటే ఎవరి విశ్వాసాలు వాళ్లకు ఉండవచ్చు, అది ఒకరికొకరం గౌరవించుకోవాలి. కాకపోతే మనందరికీ కామన్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నవి. ఉదాహరణకు భూమాతను పరిరక్షించుకోవటం, ఈ పొల్యూషన్సు, ప్లాస్టిక్, లేదనుకుంటే సునామీలు, లేదు ఓజోన్ లేయర్ పాడు కావటము, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలతో సముద్రం మనకి ఎన్నిసార్లు కోపం చేసి ఆ తీరాలకు, ఆఖరికి సముద్రంలో ఉండే కోరల్ రీఫ్స్ పాడైపోతున్నాయి, అక్కడ ఉండే చేపలు, తాబేళ్ళు, టర్టిల్స్ ఎన్నో చనిపోతున్నాయి. అవి గనక బాలేకపోతే డెఫినెట్గా పర్యావరణంలో అసమతుల్యత ఏర్పడుతుంది. ఇప్పటికే హిమాలయాలు కరిగి సముద్ర తీరం యొక్క అంటే సముద్ర మట్టాలు పెరిగి లోపలికి వాటర్ వచ్చేస్తున్నాయి. మనం చూస్తున్నాం ప్రకృతి ప్రకోపాలు. వీటిని అన్నింటినీ మనం అడ్రస్ చేయాలి. ఇది ఒకటే పుస్తకం, రెండో పుస్తకం లేదు ఈరోజు మార్కెట్లో. ఇది పలు ప్రతులు ఉన్నాయని అనుకోకూడదు, ఇది ఒకటే పుస్తకం. ఈ పుస్తకం తర్వాత ఆ డబ్బును ఇక్కడ పేర్కొన్నట్టుగా అందరికీ దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత అప్పుడు కామన్ మ్యాన్ కాపీస్ వస్తాయి అందరికీ అందుబాటులో. అది అందరికీ అందుబాటులో ఉండే ధరనే. అందుకే ఇది ఒక హ్యుమానిటీ ఎక్స్పెరిమెంట్, అందరి కొరకు అందరం, all for all, a humanity experiment. అందుకే దీన్ని అంటే సమాజాన్ని ఇప్పుడు దీంట్లో ఒక సృజనాత్మకత ఉంది, ఎక్స్ట్రాడినరీ క్రియేటివిటీ, తర్వాత లవ్ ఆఫ్ సొసైటీ ఉంది, డబ్బంతా సమాజానికే వెళుతుంది. మరి మంచి సృజన సమాజానికే డబ్బంతా చెందినప్పుడు సమాజాన్ని ప్రేమించే విలువ కొద్దిగా ఇంతే సరిపోతుందని చెప్పొస్తుందా? ఎంత పెట్టినా తక్కువే సమాజం కొరకు. అంటే భూమిని ప్రేమించడం ఉదాహరణకు ఈ పుస్తకం వెల ఎంతనైనా ఉండని, అంతే అంటే సరిపోతుందా? కాదు. అందుకే ఇది ఒక అమూల్యమైన పుస్తకం. ఈ పుస్తకంలో కూడా చాలా చక్కగా ఎన్నో అంశాలను మేళవింపజేసి ఇందులో ప్రతి సమస్య మీరు చూస్తే రకరకాల చాప్టర్సు మంచి రంగురంగులుగా దీన్ని తీర్చిదిద్ది ఎన్నెన్నో చాప్టర్స్గా ఈ 10 కాంటోలను ఒక్కొక్క సింబాలిక్ కలర్లో ఇంపోర్టెడ్ పేపర్ మీద దీన్ని మలచడం జరిగింది. నిజానికి ఈ పుస్తకం ఎవ్వరు కొనకపోతే ఇది ఉట్టి తెల్ల కాగితం. కానీ సమాజాన్ని ప్రేమించే ఒక మహానుభావుడు దీన్ని తీసుకుంటే దీని వెల అమూల్యం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలియజేసి ఇది ఒక తొలి మెట్టు. ఈ పుస్తకం ఏంటంటే ఒక చెరువులో రాయేస్తే రిపుల్స్ స్టార్ట్ అవుతాయి, అలలు. ఓ గాంధీజీ, ఓ నెల్సన్ మండేలా, ఓ మదర్ తెరీసా వాళ్ళు వేసిన ప్రతి అడుగు తొలి అడుగే. తర్వాత అందరూ సంఘీభావం తెలియజేసి బిందువు బిందువు సింధువు అయినట్టుగా అందరం మానవాళి కొరకు ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు మన పూర్వీకులు. అలా ఈ మహద్గ్రంథం కూడా ఒక సమాజ శ్రేయస్సుకే ఈ పుస్తకాన్ని మనం దీనికి సంబంధించిన సమాచారాన్ని చాలా సంపద కలిగి సమాజాన్ని ప్రేమించే లోకోపకారి ఫిలాంథ్రోపిస్టు ఎవరతను, ఎవరామె, 800 కోట్ల ఈ భూమి మీద ఉండే సమాజంలో ఒక్కరు చాలు, ఒకే ఒక్క మహానుభావులు. అయితే ఈ పుస్తకం కొనకపోతే మహానుభావులు లేరని కాదు, చాలామంది ఉన్నారు. వాళ్లకు తెలియజేయడంలో బహుశా మనం వైఫల్యం చెందామని అనుకోవచ్చు, అంతే తప్ప ఇది అమూల్యమైనటువంటి పుస్తకం. చాలా చక్కగా ప్లాన్ చేసి ఏది కూడా ప్రతిదీ చాయిసే, ఇక్కడ ఛాన్స్ కాదు. అలా నాకు తోచింది రాశానని కాకుండా దీన్ని వెలువరించడం జరిగింది. నిజంగా ఈరోజు ఈ జిందగీ సబ్స్క్రైబర్స్కి లేదా వ్యూవర్స్కి దీన్ని ప్రదర్శించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఈ సమాచారాన్ని, ఈ లింక్ని దయచేసి మీరు మీ దగ్గర ఉండే కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేస్తే దాన్ని మించిన సహాయం ఏది లేదు మీకు. ఎందుకంటే మీ ద్వారా ఈ సమాచారం దేశ విదేశాల్లో ఉండే ఒక మహానుభావురాలుకో మహానుభావుడికో తెలిసినప్పుడు వాళ్ళు దీని ప్రస్తావనతో దీన్ని కనుక తీసుకుంటే మీ ద్వారా ఆ డబ్బంతా సమాజానికి చేరుతుంది. కాబట్టి మీ పాత్ర అమోఘం. రాయటం వరకే నా వంతు, నాది అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన అందరిది. కాబట్టి మనందరం కలిసికట్టుగా ఒక యునైటెడ్ ఎఫర్ట్ పెట్టాలి. ఇది నా అభ్యర్థన.